పటాన్చెరు మండలం లక్డారం గ్రామంలో టాస్క్ ఫోర్స్ అధికారుల సర్వే శనివారం కూడా కొనసాగింది. గ్రామంలోని సర్వే నంబరు 738లో Santosh sand and granite supply వారిని టాస్క్ ఫోర్స్ అధికారుల బృందం సీజ్ చేశారు. పర్యావరణ కాలుష్యము, నిబంధనలకు విరుద్ధంగా క్వారీ నడుపుతున్నారని డైరెక్టర్ ఆఫ్ మెన్స్ సేఫ్టీ నిబంధనలకు అనుగుణంగా సీజ్ చేశారు. మైనింగ్ పర్మిషన్ సంవత్సరం క్రితం ఇచ్చిన కాల వ్యవధి పూర్తి కావడంతో ఈ మేరకు క్వారీపై చర్యలు తీసుకుంటున్నట్లు ఆర్డీఓ రవీందర్ రెడ్డి పేర్కొన్నారు. కాగా సీజ్ చేసిన క్వారీ స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డికి చెందినదిగా విచారణలో అధికారులు గుర్తించారు. నిబంధనలకు విరుద్ధంగా క్వారీలను నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు.
గౌరవ మంత్రివర్యులు శ్రీ దామోదర రాజనరసింహ గారి యొక్క ఆదేశానుసారం జిల్లా కలెక్టర్ గారు ఈ మైనింగ్ పైన, క్వారీస్ పైన వచ్చేటువంటి ఆబ్జెక్షన్స్ను, కంప్లైంట్స్ను విచారణ చేయడానికి ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికీ టాస్క్ ఫోర్స్ ఏర్పడి 7 డేస్ అవుతుంది. అందులో మెంబర్స్గా కన్వీనర్గా ఆర్డీఓ, మెంబర్స్గా డిఎస్పి గారు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈ గారు, SC irrigation, AD mines and సంబంధిత తహసీల్దార్లు, మున్సిపల్ కమిషనర్స్, పంచాయత్ సెక్రటరీస్ అందులో మెంబర్స్ ఉన్నారు. ఈ కమిటీ ప్రారంభించినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతిరోజు మైన్స్ పైన రివ్యూ చేయడం జరుగుతుంది. ఒక పక్క డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేస్ ఆధ్వర్యంలో దాదాపు ఇప్పటికీ 65 నుంచి 70 వరకు మైన్స్కి సంబంధించిన సర్వే కూడా పూర్తి చేసినాం. ఒక 2 డేస్ లోపల పూర్తిగా నివేదిక రానుంది. సర్వే నెంబర్ ఎంత, ఎంత ఎక్స్టెంట్లో చేస్తున్నారు, పర్మిషన్ ఇచ్చే ఎక్స్టెంట్ కంటే ఎక్కువ చేస్తున్నారో తక్కువ చేస్తున్నారో మనకు క్లారిటీ వస్తుంది 2 డేస్లో. అదేవిధంగా pollution control board executive engineer Geetha గారు ఇప్పటికి లక్డారం గ్రామంలో ఉన్నటువంటి మైన్స్ అన్నింటి మీద కూడా ఎంక్వైరీ చేశారు. దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే దాదాపు 80% మైన్స్లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నిర్దేశించినటువంటి ప్రామాణిక లోబడి ఆపరేషన్ చేయట్లేదు. చాలా మైన్స్ కూడా చాలా డీవియేషన్లు ఉన్నాయి. దానికి సంబంధించిన రిపోర్ట్ 2 డేస్లో పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏడి మైన్స్ గారు కూడా ప్రతి మైన్కు సంబంధించినటువంటి ఈటీఏ సర్వే చేస్తున్నారు. ఇంతవరకు ఎంత ఎక్స్కవేషన్ జరిగింది, ఎన్ని మెట్రిక్ టన్నుల ఎక్స్కవేషన్ జరిగింది, వాళ్ళకున్న పర్మిషన్ కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది కూడా తీస్తున్నారు. మైన్స్కి సంబంధించిన అన్ని పేపర్స్ సరిగా ఉన్నాయో లేదో కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఇరిగేషన్ గారు వాటర్ బోర్డుకు సంబంధించినటువంటి ఎంక్వైరీ చేస్తున్నారు. 2 డేస్లో నివేదికలు ఇస్తారు. Tahsildars, municipal commissioners, Panchayat secretaries వాళ్ళ వాళ్ళ జ్యుడిషన్లోనే మైనింగ్ జరిగే కార్యక్రమాలన్నీ కూడా లైసెన్స్తో జరుగుతున్నాయా, లైసెన్స్ లేకుండా జరుగుతున్నాయని కూడా రిపోర్ట్స్ తయారు చేస్తున్నారు. 2 డేస్లో అన్ని రాబోతుంది. బై the Tuesday వరకు, మంగళవారం వరకు పూర్తి నివేదిక సిద్ధమవుతుంది. యాక్షన్స్ కూడా ఇనిషియేట్ చేయడం జరుగుతుంది.
ప్రస్తుతానికి
ఈ ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు మాకు కొన్ని తెలియవచ్చినాయి. ఏంటంటే, ఈ సంతోష్ గ్రానైట్ సంబంధించినటువంటి కంపెనీ 2023 మార్చి నెలలో Member Secretary Pollution Control Board closure order issue చేయడం జరిగింది. ఎందుకంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించినటువంటి నామ్స్ వీళ్ళు ఫాలో కాలేదని క్లోజర్ ఆర్డర్ ఇచ్చారు. అదేవిధంగా డైరెక్టర్ ఆఫ్ మైన్స్ సేఫ్టీ వాళ్ళు కూడా ప్రొహిబిటరీ ఆర్డర్స్ ఇచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి సేఫ్టీ నామ్స్ ఇక్కడ ఉన్న కార్మికుల యొక్క ప్రాణాలకు ముప్పు వాటిల్లే విధంగా ఉంది, సేఫ్టీ నామ్స్ వీళ్ళు పాటించలేదు కాబట్టి ఇక్కడ ప్రొహిబిటరీ ఆర్డర్స్ ఉన్నాయి. అయినప్పటికీ దాదాపు 11 నెలలు కావచ్చినప్పటికీ ఆర్డర్స్ ఎగ్జిక్యూట్ కాలేదు. నిన్న కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక మీటింగ్ జరిగింది. ఈ క్లోజర్ ఆర్డర్స్ ఉన్నాయని కలెక్టర్ గారు నోటీస్ తీసుకురావడం జరిగింది. క్లోజర్ ఆర్డర్స్ ఉన్నప్పుడు ఎందుకని ఎగ్జిక్యూట్ కాలేదు, ఎందుకని ఇంప్లిమెంట్ చేయడం అనేది కూడా కలెక్టర్ గారి నోటీస్కి వస్తే ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయండి అని ఏడీ మైన్స్ గారికి, ఇరిగేషన్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్స్ అనుసరించి ఈ మైన్ ఈరోజు Executive Engineer, Pollution Control Board, AD Mines గారు తహసీల్దార్ యొక్క సహకారంతో ఈరోజు క్లోజ్ చేయడం జరుగుతుంది. ఆ క్లోజర్ ఆర్డర్స్ రివోక్ అయ్యేంత వరకు ఈ మైన్ను తెరవడానికి వీల్లేదు. ఎవరైనా ఈ మైన్లో వర్క్ చేసినట్టయితే వాళ్ళ ప్రాణాలకు ప్రమాదం ఉంది కాబట్టి Director of Mines Safety, Mines Safety వాళ్ళు ఇచ్చినటువంటి నియమ నిబంధనలకు అనుసరించి కరెక్టివ్ మెజర్స్ తీసుకున్న తర్వాతనే మైన్స్ ఆపరేషన్స్ కావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యాజమాన్యం ఇమీడియట్గా తగు జాగ్రత్తలు తీసుకుని అవి రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉన్నది. అంటే క్లోజర్ ఆర్డర్కి సంబంధించి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు అప్రోచ్ అయ్యి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు లేవనెత్తిన అంశాలను వీళ్ళు పరిష్కరిస్తే అప్పుడు మాత్రమే క్లోజర్ ఆర్డర్ రివోక్ కావడానికి అవకాశం ఉంది. ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేయడం ఒకటే ఏంటంటే, ఇక్కడ దాదాపు 42 మైన్స్ పనిచేస్తున్నాయి లక్డారంలో. అందరూ మైన్స్ యొక్క ఓనర్స్కు, ఏజెంట్స్కి అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నాం, దయచేసి మీరు మైన్స్ తీసుకున్నప్పుడు మీకున్నటువంటి నియమ నిబంధనలను తూచా తప్పకుండా పాటించండి. నియమ నిబంధనలు పాటించకపోయినట్టయితే ఒక పక్క కార్మికులకు ప్రాణ ప్రమాదం ఉంది, ఒక పక్క పర్యావరణానికి ప్రమాదం ఉంది, ఒక పక్కకు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పంటలు నష్టపోతున్నారు, రోడ్స్ నష్టపోతున్నాయి, ప్రాణాపాయం జరుగుతున్నది. దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే ఎక్స్ప్లోజివ్ సంబంధించిన పర్మిషన్లు కూడా ఎక్స్ప్లోజివ్ చేస్తున్నారు.
మైన్స్ వాళ్ళు ఎక్స్ప్లోజివ్కి సంబంధించిన పర్మిషన్స్ తీసుకోవాలి. అవుట్ సోర్సింగ్ వాళ్ళకి పెట్టేసి అర్ధరాత్రి ఎప్పుడో జనాలు లేనప్పుడు, ఈవెన్ జనాలు ఉన్నప్పుడు కూడా మైనింగ్ ఎక్స్ప్లోజివ్ చేస్తున్నారు. దానికి సంబంధించిన ఏసీబీ గారికి మేము స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినాం. ఏ మైన్స్ ఎక్స్ప్లోజివ్ పర్మిషన్ తీసుకున్నారు, ఏవి తీసుకోలేదు, తీసుకొని వాటిపైన ఇమీడియట్గా చర్యలకు ఉపక్రమించాలని కూడా చెప్పడం జరిగింది. దయచేసి అందరూ కూడా మైన్ ఓనర్స్, ఏజెంట్స్ నిర్దేశించిన ప్రమాణాలకు అనుసరించి మాత్రమే వర్క్ చేసుకోండి. ప్రమాణాలు ఉల్లంఘించిన, వాటిని బేఖాతరు చేసిన చట్టపరంగా మేము యాక్షన్ తీసుకోవడానికి ఏమాత్రం కూడా వెనుకాడం. ఇంకొక 1 వీక్ లోపల పూర్తిగా సర్వే జరుగుతుంది. ఎవరైతే ఉల్లంఘిస్తున్నారో వాళ్ళపైన చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది.